కల్తి నెయ్యితో తయారు చేసిన తిరుమల లడ్డు ఆ పవిత్రతను భ్రష్టు పట్టించిన వాళ్ళ పాపాలు ఇప్పుడు పండుతా ఉన్నాయి అయితే దానికి ఇప్పుడు దొంగ సాక్షి ఆ వాడి ఇష్టం వచ్చిన ఆయన ఇష్టం వచ్చిన కథనాలు రాసుకుంటూ కూర్చుంటాడు నేనేమో మీ గవర్నమెంట్లో మై గవర్నమెంట్ లో ఆ భోలేబాబా ఒక్క లీటర్ పాలు కొనుగోలు చేయని ఆ బోలే బాబా దగ్గర కొనుగోలు ఏంటి లీటర్ కి మీరు ఇరవై రూపాయలు కమిషన్ తీసుకున్నారు అందుకని ఆ ఘోరాలు జరిగినాయి మీకు ఆ దేవుడు అంటే నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి సరే హిందువులు హిందూ దేవుడి మీద పూర్తిగా లేదు సుబ్బారెడ్డి మీద కూడా అదే ఆరోపణలు ఉన్నాయి అందుకనే మీరు ఆ నెయ్యి ఆ గంటు మీద బ్రష్ పట్టి చేసేసినారు ఈరోజు సిబిఐ టీం ఎంక్వైరీలో మీ పాపాలు పండిపోతున్నాయి వాటికి రివర్స్ కథనాలు సాక్షి పత్రికల్లో రాస్తా కూర్చున్నారు తిరుమల లగ్గు అంటే కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్ అది దాన్ని దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించారు ఏఆర్ డైరీ ఏ ఆర్ డైరీకి అర్హత లేకపోయినా ఆకర్షించారు ఇవన్నీ మీ మీ టైంలో అసలు నేను అంటాను అక్కడ కరుణాకర్ రెడ్డి అక్కడ వయసు బా రోజా అట్లే చెరిటీ బస్సు వీళ్ళందరూ ఆ ధర్మారెడ్డి టైంలో ఎన్ని వేల దర్శనం టికెట్లు మీరు ఇచ్చుకున్నారు మీ వాళ్ళకి ఒక సంతలాగా తయారు చేసినారు ఈరోజు బీఆర్నాడు చైర్మన్ ఆయన స్ట్రిక్ట్ ఆఫీసర్ ఆయన కోట యాభై మీటర్లో ఎంతో ఒక్కటి కూడా ఎక్స్ట్రై అయ్యారంటూ ఉన్నాం సీనియర్స్ పడినా ఒక లెటర్ ఇచ్చేది కూడా ఆయనకి అంటే అంత వెంకటేశ్వర స్వామికి అంకిత్వం అయిపోయినప్పుడు ఈరోజు అక్కడ ఎక్కడా ఆరోపణ లేకుండా టీటీడీలో మేనేజ్మెంట్ టీటీడీ బోర్డు కానీ అందరూ డెడికేటెడ్ గా పనిచేస్తున్నారు అది ఈ ఈరోజు విచారణలో మీ దోపిడీలన్నీ బయటకు వస్తుంటే అతనుసారం మీరు సాక్షిలో రాయించుకున్నంత మీ దోమ సాక్షిలో రాయించుకున్నంత మాత్రాన నిజాలు కావు అనేది గుర్తుపెట్టుకోండి ఆ భగవంతుడు చంద్రబాబు నాయుడిని అలిపిరి దగ్గర వాళ్ళు ఆల్మోస్ట్ ప్రాణాలు తీసేసే కార్యక్రమం చేస్తే బతికిచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసే అదృష్టం ఆయన కల్పించాడు ఈ రాష్ట్రానికి కల్పించాడు ఆయన సేవలు అందుకునే విధంగా అది దేవుడిలో ఉండే మాత్రమైన శక్తి అందుకనే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి సిట్టు ఖాతాలు లావాదేవీల గురించి సుపారేట్ అడిగింది ఈ పాపంలో నువ్వు ఎందుకు ఇవ్వకుండా సిట్ అడిగితే నీకు నిజాయితీ ఉంటే ఇవ్వాలి ఎందుకు ఇవ్వకుండా నువ్వు వెళ్ళవు దాన్ని బట్టి తెలుస్తుంది నువ్వు చేసిన చేసిన పాపాలు అల్టిమేట్ గా మీ పాపాలు పడ్డాయి నువ్వు సాక్షి దొంగ సాక్షిలో మీరు ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫర్ అంటే మాత్రం ఏం కాదు డెఫినెట్ గా అనుభవించక తప్పదు టిడిపి భద్ర అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టిడిపి ఆఫీస్ దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు డాక్టర్ జెడ్ సిద్ధూ నిఖిల్ డయాబెటిస్ థైరాయిడ్ అండ్ హార్మోన్ డిజార్డర్స్ సూపర్ స్పెషలిస్ట్ షుగర్ థైరాయిడ్ పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు ఊపకాయం కాల్షియం లోపాలు పిట్యూటరీ గ్రంథి సమస్యలు అడ్రినల్ గ్రంథి సమస్యలు అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడను డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి డెర్మటాలజిస్ట్ అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం మొటిమలు మచ్చలకు కెమికల్ ద్వారా ట్రీట్మెంట్ మంగుకు చర్మకాంతికి చికిత్స ముఠమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేసర్ చికిత్స చేయడము పలుచెట్టు బట్టతలకి వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ డెర్మటాలజీ హాస్పిటల్ దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు